ఓం నమో వేంకటేశాయ. ఇప్పుడు మనం శ్రీమత్ భగవత్ గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో పదహారవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు తాత్పర్య సహితంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మన ప్రసాద
సౌమ్యత్వం మౌనమాత్మవినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే.
మన ప్రసన్నత,
మన ప్రసన్నత,
శాంత స్వభావము,
శాంత స్వభావము,
భగవత్ చింతన,
భగవత్ చింతన,
మనోనిగ్రహము,
మనోనిగ్రహము,
అంతఃకరణ శుద్ధి
అంతఃకరణ శుద్ధి మొదలగునవి అన్నీయును
మొదలగునవి అన్నియును మానసిక తపస్సులు.
మానసిక తపస్సులు.
శ్రద్ధయా పరయా తప్తం
పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే.
పూర్వోక్తములైన
పూర్వోక్తములైన
శారీరక,
శారీరక, వాచిక, మానసిక తపస్సులను
వాచిక, మానసిక తపస్సులను ఫలాకాంక్షలేని
ఫలాకాంక్ష లేని యోగులు మిక్కిలి శ్రద్ధతో
యోగులు మిక్కిలి శ్రద్ధతో ఆచరించినప్పుడు
ఆచరించినప్పుడు వాటిని
వాటిని సాత్విక తపస్సులు
సాత్విక తపస్సులు అందురు.
అందురు.
రమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తది యప్రోక్తం రాజసం చలమబ్రువం.
సత్కారమాన ఇతరుల నుండి సత్కారములను,
ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను
గౌరవములను, పూజలను అందుకొనుటకును
అందుకొనుటకును అట్లే తదితర స్వార్థ
అట్లే తదితర స్వార్థ ప్రయోజనముల కొరకును
ప్రయోజనముల కొరకును
స్వాభావికముగా గాని
స్వాభావికముగా గాని
కల్పితముగా గాని
కల్పితముగా గాని
చేయబడునవియు
చేయబడునవియు
అనిశ్చిత ఫలములను
అనిశ్చిత ఫలములను గాని
కాని క్షణిక ఫలములను కాని
క్షణిక ఫలములను గాని ఇచ్చినవియు అయిన తపస్సులను
ఇచ్చినవియు అయిన తపస్సులను రాజస తపస్సులు
రాజస తపస్సులు అని అందురు.
అని అందురు. మూఢగ్రాహేణ
గ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోసాధనార్థం వా తత్తామసముదాహృతం.
మొండి పట్టుదలతో
మొండి పట్టుదలతో
మనోవాక్కాయములకు
మనోవాక్కాయములకు
బాధ కలిగించునవియు
బాధ కలిగించునవియు ఇతరులకు కీడు కలిగించుటకై
ఇతరులకు కీడు కలిగించుటకై చేయబడునవియు
చేయబడునదియు అయిన తపస్సులను
అయిన తపస్సులను తామస తపస్సులు
తామస తపస్సులు అని అందురు.
అని అందురు. దాతవ్యమితి యద్దానం.
యమితి యద్దానం దీయతేనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం.
దానము చేయుటయే
దానము చేయుటయే కర్తవ్యము అనుభావముతో తగిన
కర్తవ్యము అనుభావముతో తగిన ప్రదేశములయందును
ప్రదేశములయందును
దుర్భిక్షాది
దుర్భిక్షాది
కాలములయందును
కాలములయందును ఆకలి దప్పులతో బాధపడువారు, అంగవైకల్యము గలవారు, రోగులు
ఆకలిదప్పులతో బాధపడువారు అంగవైకల్యము కలవారు రోగులు మొదలగు వారికిని
మొదలగు వారికిని బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు
బ్రాహ్మణులు పండితులు బ్రహ్మచారులు వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికిని
పాత్రులైన వారికిని
ప్రత్యుపకారమును
ప్రత్యుపకారమును ఆశింపక
ఆశింపక నిస్వార్థభావముతో
నిస్వార్థ భావముతో చేయబడు దానము
చేయబడు దానము సాత్విక దానము
సాత్విక దానము అనబడును.
అనబడును.